અલ્યા છોકરા આ ભાઈ ભુલા રોટિયા અલ્યા અરે ઓકર દરવાજો ઓકર મિનાર આ જય

మంత్రి అంత మూలంగా ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మరి రాహుల్ గాంధీ గారి ఎంపడిన పండుగ జరుగుతుంది ఈ కార్యక్రమానికి చేసిన ప్రధాన కార్యదర్శి తోపా జనంద కిషన్ అలాగే కానిస్ట్యున్స్ ఇన్ఛార్జ్ నిలకంటి ఇంజనీర్ గారు రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన నాయకుడు మరి మనందరికీ తెలుసు ఆ కుటుంబంలో కొద్ది తాను కూడా మరి భారతదేశం కోసం మరి అన్ని విధాల కష్టాలు ఎదుర్కొంటూ కూడా ఇంకా మన కోసం పోరాడుతున్నాం తర్వాత దేవుడు రాహుల్ గాంధీ గారికి ఆయుధ ఆరోగ్యం చేయాలి అందరి ఆశీర్వాదం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు కేంద్రం కేంద్రంలో సంగారెడ్డి పట్టణంలో మా నాయకురాలు టీజీఐఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన ముఖ్య అతిథిగా ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు స్థానిక ఐబీలో అందరి ప్రజా ప్రజాప్రతినిధుల సమక్షంలో మా ఇక్కడికి ఇక్కడ స్థానిక అధ్యక్షుడు జార్జి మ్యాథ్యూస్ అధ్యక్షన ఈరోజు కటింగ్ చేయడం జరిగింది మరి మన లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ మార్గదర్శకుడు రాహుల్ గాంధీ యొక్క భారత రాబో భారత భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ మా